Hello, welcome back to Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు మీకు కాకరకాయ పచ్చిమిర్చి కారము వేసి ఎలా చేస్తారన్నది నేను చూపిస్తానండి. ఇవి పావు కిలో కాకరకాయలండి. పావు కిలో కాకరకాయలు ముందుగా ఉప్పు నీళ్ళలో నానబెట్టాలి. ఇలా నానబెట్టేసిన తర్వాత ఒకటి పెద్ద ఉల్లిగడ్డ, రెండు ఇలాచీలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఎలా తయారు చేస్తారన్నది చూపిస్తాను. ఇదిగోనండి, కాకరకాయని ఇలా మనము కోసుకొని ఇది పైన గీకొద్దండి, ఇట్లా ఉంచుకోవాలి. ఇది ఈ లోపల విత్తనాలు అనేవన్నీ తీసేసుకోవాలి. మనం తీసుకొని ముక్కలు చేసుకోవాలి. మనకు నచ్చిన విధంగా ముక్కలు చేసుకోవచ్చండి. మీకు పొడుగంటే పొడుగు, పొట్టిగంటే పొట్టిగా, ఏ రకంగా అయినా సరే మీరు ముక్కలు చేసుకోవచ్చు. ఇట్లా పొట్టు అంతా తీసేయాలండి, లోపల ఉన్న విత్తనాలు విత్తనాలు అన్నీ తీసేయాలి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాం కదండి, దీంట్లో తగినంత ఆయిల్ పోయాలి. సరిపోద్దండి ఆయిలు. చూడండి, నూనె కాగింది. ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డల్ని వేసుకోవాలి. అలానే కరివేపాకు కూడా వేసుకొని వేగనివ్వాలి. చూడండి, కాకరకాయలన్నీ ఇలా మొత్తం లోపలదంతా తీసేసి నీట్గా పెట్టుకున్నానండి. దీన్ని ముక్కలు కోస్తాను. ఆ లోపల ఉల్లిగడ్డలు వేగుతూ ఉంటాయి. కాకరకాయ ముక్కలు ఈ రకంగా తరిగి పెట్టుకున్నానండి. వీటిని ఇగో ఉల్లిగడ్డలు బాగా వేగొద్దండి, ఎర్రగా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు మనం వేసేయాలి. చూడండి, దీన్ని సన్నని మంట మీద మనము వేయించాలి. ఈ నూనెలో ఇవి సన్న సెగ మీద వేగాలండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఇలాచి ఉంది కదా, ఇవి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా వేగింది కదా. తగినంత పసుపు యాడ్ చేయాలి. ఇప్పుడు తగినంత సాల్ట్, దీంట్లో మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని దీంట్లో వేసేసిన అండి. గ్రైండ్ చేసిన పచ్చిమిర్చిని దీంట్లో యాడ్ చేసిన. ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇందులో మనం చక్కగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కాకరకాయ పచ్చి కారంతో వండింది రెడీ అయిపోయిందండి ఫ్రై. కాకరకాయ పచ్చి కారం చూడండి, చాలా టేస్టీగా ఉందండి. సూపర్ వాసన వస్తుంది. ఎందుకంటే ఇలాచీ వేస్తాం కదండి దీంట్లో, దీనికి కాంబినేషన్ ఇలాచీనే అనమాట. ఇలాచీ పచ్చిమిర్చి వేసి చేసుకోవాలి. సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో తింటేనండి. పప్పుచారు పక్కన పెట్టుకోవచ్చు, డైరెక్ట్ ఇది కూడా తినేసేయచ్చు మనం అన్నంలో. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.